Hi friends, welcome to my channel. రోహిణి కోటేశ్వరరావు కాదని సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు బయటపెట్టిన నీలకంఠం షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుంది. బాలు అయితే మౌనికని సంజయ్ కష్టపెడుతున్నాడంటూ మౌనికని తీసుకొచ్చేస్తానని బయలుదేరబోతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఆపుతుంది. ఏంట్రా నీకు ఒక్కడికే చెల్లిలా ఏంటి, అది నా కన్న కూతురు అని మీ ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే డబ్బులకి ఆశపడి ముందు వెనక ఆలోచించకుండా ఒక్కగాని ఒక్క ఆడపిల్లని నువ్వు నరకంలోకి పంపించేశావు అని అంటూ ఉంటాడు బాలు. రేయ్, కోటీశ్వర్లు అని తెలిసాకే నేను వంద సార్లు ఆలోచించి నా కూతురు భవిష్యత్తు బాగుంటుందని, అక్కడ తను ఎంతో హ్యాపీగా ఉంటుందని ఈ పెళ్లి చేశాంరా అని అంటూ ఉంటే అప్పుడు ఇక సత్యమైతే రేయ్ నేనేమన్నా ముందు వెనక ఆలోచించకుండా చేస్తాన్రా, నేను కూడా ఆలోచించే చేశాను అని సత్యం అంటాడు. మీరందరూ కూడా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అది ప్రాణాపాయ స్థితిలోకి వచ్చే వరకు కూడా మీ కళ్ళు తెరుచుకోవు అని అంటూ ఉంటే ఆపరా, ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అపశకునపు పక్షి అని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే చూడండి, వీళ్ళు మీరు ఎంత చెప్పినా కూడా వినిపించుకోరు, దాని ప్రభావం చూసే వరకు కూడా వీళ్ళకి తెలీదు. మనకి ఒకరికి దెబ్బ తగిలినప్పుడు వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో, ఆ బాధని వాళ్ళే భరిస్తుంటారు. ఎదుటి వాళ్ళకి ఈ దెబ్బకే ఎంత బాధపడిపోవాలా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అది అసలు పెద్ద దెబ్బే కాదు, ఆ దెబ్బకే అంత అల్లాడిపోతున్నావేంటి మరి ఉపరాధం కాకపోతే అని అంటూ ఉంటారు. అలాగే మీ గుండెకైన గాయం అత్తయ్య గారికి మావయ్య గారికి నిజాలు తెలిసిన రోజు అప్పుడు ఆ బాధ ఏంటో ఆ ఆవేదన ఏంటో వాళ్ళకి తెలుస్తుంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటే నిన్నటి నుంచి తెగ రెచ్చిపోతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రెచ్చిపోవడం కాదత్తయ్య, మీరు కళ్ళు మూసుకొని డబ్బుని చూసి మౌనిక జీవితాన్ని నాశనం చేశారు కదా, అది గుర్తు చేస్తున్నాను అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడు ఇక బాలుని తీసుకొని మీనా లోపలికి వెళ్ళిపోతుంది. అలా లోపలికి వెళ్ళిపోయిన తరువాత వీళ్ళిద్దరూ కూడా అలా అంటున్నారు, ఒకవేళ మౌనిక పెళ్లి విషయంలో ప్రభావతి మాటలు విని నేను కూడా తప్పు చేశానా అని సత్యమైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సంజయ్ అలాగే మౌనిక ఇద్దరూ కూడా గుడికి వెళ్ళాలని చెప్తుంది సంజయ్ వాళ్ళ అమ్మ అయితే మొక్కు తీర్చుకోవడానికి. అప్పుడు ఇక ముగ్గురు కూడా గుడికి బయలుదేరుతారు. ఇంతలో మీనా అయితే సంజయ్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. సంజయ్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేయడంతో మేము గుడికి వస్తున్నామని ఆవిడైతే మెసేజ్ పెడుతుంది. దాంతో అది చూసి అప్పుడే ఇక మీనా అయితే మనం గుడికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటాంది. మీనా బాలుని గుడికి ఎందుకు అని అంటూ ఉంటే పదండి వెళ్దాం చెప్తాను కదా అని ఇద్దరు కూడా గుడికైతే బయలుదేరుతారు. అలా గుడికి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక మౌనిక అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. సంజయ్ని చేయమంటే నేనేం చెయ్యను అని కూర్చొని ఉంటాడు గుడిలో ఒక పక్కన. ఆ తర్వాత ఇక సంజయ్ వాళ్ళ అమ్మ అయితే బాలుని దగ్గరికి వస్తుంది. నువ్వు భయపడినట్టు ఏమీ జరగలేదు, నువ్వు మీ చెల్లెలి గురించి అతిగా ఆలోచించకు బాలు, మనసు పాడు చేసుకోకు, తను సంతోషంగా ఉంది, మీ చెల్లెల్ని పంపిస్తాను అని వెళ్ళిపోతుంది సంజయ్ తల్లి. అప్పుడే మౌనిక అయితే బాలు దగ్గరికి వస్తుంది. ఇక బాలు దగ్గరికి మౌనిక వచ్చి అన్నయ్య అంటూ తను దగ్గరికి దగ్గరగా వాళ్ళ అన్నయ్యని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించు అన్నయ్య, నిన్ను కొట్టినందుకు నేను ఎంతో బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అవును మౌనిక, ఆ రోజు మీ అన్నయ్యని కొట్టినందుకు నువ్వు చేతి శిక్ష వేసుకున్నావు కదా అని అంటూ మౌనిక చేతిని చూపిస్తుంది బాలుకి. ఏంటమ్మా ఇది, అయినా నువ్వు కొట్టినందుకు నేను బాధపడలేదమ్మా, కానీ నీ జీవితం ఏమైపోతుందనే నా బాధ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మౌనిక అయితే నేను బానే ఉన్నాను అన్నయ్య అని అంటూ ఉంటుంది. ఆ రాక్షసుడు నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా, నీకేమీ కష్టం కలిగించడం లేదు కదా, నిన్నేమీ అనడం లేదు కదా అని మీనా అడుగుతూ ఉంటుంది మౌనికని. అప్పుడే బాలు కూడా అడుగుతాడు, వాడి వల్ల నీకేమీ సమస్య లేదు కదా, చెప్పమ్మా చెప్పు అని బాలు కూడా అడుగుతూ అడుగుతూ ఉంటే అప్పుడే మౌనిక లేదన్నయ్య నాకు ఏ సమస్య లేదు, నేను బానే ఉన్నాను అని మౌనిక అంటుంది. అప్పుడే బాలు అయితే నీకే సమస్య వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోవద్దు, ఒక్క ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సంజయ్ అయితే బాలు మౌనికని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే బాలు పెళ్లికి చేయించిన గాజులను మౌనిక చేతికి తొడుగుతాడు. ఇక తర్వాత మౌనికని దగ్గర నుంచి వెళ్ళిపోతాడు బాలు అయితే. అప్పుడు ఇక మౌనిక అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో సంజయ్ మౌనికని చూసి ఏయ్ ఏంటి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే ప్రదక్షిణలు చేస్తున్నానండి అని అంటూ ఉంటుంది మౌనిక. అవును, ఆ చేతికి ఆ గాజులేంటి, నేను వచ్చేటప్పుడు చూడలేదే అని అంటూ ఉంటాడు. అప్పుడే సంజయ్ తల్లి అయితే ఆ గాజులు గుడిలోకి వచ్చాక నేనే వేశాను, అవి మా అత్తగారు నాకు వేసిన గాజులు, అందుకని గుడిలో వేద్దామని నేనే తీసుకొచ్చాను, అందుకే వచ్చేటప్పుడు నీకు కనిపించలేదు అని చెప్తూ ఉంటుంది సంజయ్ తల్లి. తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక నీలకంఠం ఇంటికి వెళ్ళంగానే నీ నగల్లో ఒక నెక్లెస్ మిస్ అయ్యింది, ఏమైంది, నీ పుట్టింటికి ఇచ్చేసి పంపేసేవా అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక ఆ మాట విని మౌనిక అయితే లేదు మావయ్య, నేనెందుకు అలా చేస్తాను అని అంటూ ఉంటుంది. మౌనిక అయితే ఫోన్ చేయి, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందేమో ఫోన్ చేయి అని నీలకంఠం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మౌనిక అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ప్రభావతికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, అమ్మ నాకు పెట్టిన నగల్లో ఒక నెక్లెస్ కనిపించడం లేదు, మన వస్తువులు ఏమన్నా కలిసిందా అని అడుగుతూ ఉంటుంది మౌనిక. అవునా, నీ నెక్లెస్ కనిపించడం లేదా, అసలు అలా ఎలా పోయిందే, వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏంటో అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరేనమ్మా, నేను తర్వాత చేస్తాను అని మౌనిక ఫోను పెట్టేస్తుంది. ఏవండి రోహిణి అని అందరినీ పిలుస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి, ఏవండి మన మౌనికకి వాళ్ళ అత్తగారు పెట్టిన నగల్లో నెక్లెస్ మిస్ అయిందట, ఇప్పుడు దాన్ని ఎన్ని మాటలు అంటున్నారో ఏంటో అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఈ పని ఖచ్చితంగా మీనా పుట్టింటి వాళ్ళు వచ్చారు కదా, ఆ మీనా తమ్ముడే చేసుంటాడు, వాడికే ఈ చేతి వాటం ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే అమ్మయ్య అత్తయ్యకి వాళ్ళ మీద అనుమానం వచ్చిందిలే అని అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటుంది. తరువాత మీనా బాలు అయితే వస్తారు. పెళ్లికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఎవరు బుద్ధి ఎలాంటిదో మనకి తెలీదు, వీళ్ళనే నిందిస్తావేంటమ్మా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకంటే వాడే కాబట్టి దొంగతనం చేసేది, వాడి మీదే నింద వెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో నీలకంఠం అయితే ఇంటికి వస్తాడు. నీలకంఠం ఇంటికి చూసి లోపలికి రండి అన్నయ్య గారు అని పిలుస్తూ మర్యాద చేస్తూ ఉంటుంది ప్రభావతి. నక్లీస్ పోయిందని విన్నాము, కానీ ఆ నక్లీస్ ఎలా పోయిందో కూడా మాకు తెలియదు అన్నయ్య. కా ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఒక దొంగ ఉన్నాడు, ఆ దొంగ ఎవరో కాదో ఇదిగో ఈ మీనా తమ్ముడే, నాకు వాడి మీదే అనుమానంగా ఉంది, వాడే ఖచ్చితంగా తీసుంటాడు అని అంటూ ఉంటే, నువ్వు పొరపాటు పడుతున్నావు, అసలు మీ కుటుంబం గురించి నేను చాలా అనుకున్నాను, కానీ మీ కుటుంబంలో ఇలాంటి వాళ్ళు ఉంటారని అస్సలు అనుకోలేదు. ఆ నగలు తీసింది ఈ మీనా తమ్ముడు కాదు, మీ పెద్ద కోడలు కోటీశ్వరాలని చెప్పుకుంటున్న మీ కోడలు రోహిణి అని అనంగానే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమంటున్నారు అన్నయ్య గారు, అసలు మా కోడలు తీసుకోవాల్సిన పరిస్థితి తనకేంటి, తను కోటీశ్వరాలు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరు కోటీశ్వరాలు అనుకుంటున్నారు, కానీ తనే ఈ నగ కొట్టేసింది అని అంటూ నీలకంఠం చెప్తూ ఉంటే, అదేంటి బాబాయ్ గారు నా మీద అంత నింద వేస్తున్నారు, నేను తలుచుకుంటే అలాంటివి ఎన్నో కొనుక్కోగలను, నేనెందుకు దొంగతనం చేస్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. ఇక నీలకంఠం అయితే అంటే నేను అబద్ధం చెప్తున్నానా నీ ఉద్దేశం అని నీలకంఠం అంటూ ఉంటాడు. నా ఉద్దేశం అది కాదు బాబాయ్ గారు అని అనగానే, చాలమ్మా చాలు, నువ్వు కోటీశ్వరాలు అని చెప్తున్నావు తప్ప నీ తండ్రిని వీళ్ళకి ఎప్పుడైనా చూపించావా? లేదు కదా, మరి కోటీశ్వరాలని వీళ్ళు ఎలా నమ్మారు మిమ్మల్ని అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. మాకులాగా ఆస్తులు పాస్తులు ఏమన్నా చూసారా ఏంటండి, మీ వియ్యంకుడిని ఎప్పుడైనా మీరు చూసారా అని నీలకంఠం అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే అసలు మా కోడలే ఆ నగ తీసిందని సాక్ష్యం ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే నీలకంఠం అయితే ఫోన్లో ఉన్న వీడియోల్ని చూపిస్తాడు. ఇవి మా ఇంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియోలు, మీ కోడలు అంటే సంజయ్ కిడ్నాప్, మీ బాలు కిడ్నాప్ చేశాడు కదా, అప్పుడే ఇప్పు అప్పుడే ఈ నగలు దొంగతనం కూడా జరిగింది, చూస్తూ చూడండి అని చూపిస్తూ ఉంటాడు వీడియోని. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక నగ తీసుకొని కొంగు చాటున దాచిపెట్టుకొని రోహిణి బయటికి రావడం, బయటికి వచ్చిన తర్వాత గోవర్ధన్కి ఆ నగలు ఇచ్చేయడం అంతా కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటిదంతా, అసలు మీ నాన్న పంపించిన మనిషికి నువ్వు నగలు ఎందుకు ఇచ్చావు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అది అత్తయ్య అది అని తడబడుతూ ఉంటే మనోజ్, చెప్పు రోహిణి, అసలు ఎందుకు నువ్వు అతనికి నువ్వు ఆ నగ ఇచ్చా ఇవ్వాల్సి వచ్చింది, అది కూడా దొంగతనం చేసి అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మీనా అయితే చెప్పు రోహిణి చెప్పు, ఇప్పటికైనా నేను కోటీశ్వరాలు కాదని నిజాన్ని బయటపెట్టు అని మీనా అనేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య, మీరు అనుకున్నట్టు మీ కోడలేమి కోటీశ్వరాలు కాదు, తను ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అని మీనా చెప్పేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక నీలకంఠమైతే అసలు ఏం కుటుంబం ఇది, ఒక అన్నేమో తాగి గొడవలు పెట్టుకుంటాడు, ఇంకో వదినేమో కోటీశ్వరాలని చెప్పి ఇంటి మొత్తాన్ని కూడా మోసం చేసింది. ఇలాంటి కుటుంబం నుంచి నేను కోడల్ని తెచ్చుకున్నాను, తలుచుకుంటేనే నాకు కంపరంగా ఉంది అని నీలకంఠం తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ప్రభావతి అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. నేను చెప్పాను కదా నాన్న, డబ్బు మైకంలో ముందు వెనక ఆలోచించకుండా పిల్లల భవిష్యత్తుని చెడగొట్టే దాంట్లో అమ్మ ఎప్పుడు మొదటి స్థానంలోనే ఉంటుంది.
ఆ రోజు రోహిణి నేను కోటీశ్వరాల్ని, నాకు చాలా హోటల్స్ ఉన్నాయి, విదేశాల్లో మా నాన్న ఉంటాడు అని చెప్పంగానే అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఏమీ ఆలోచించకుండానే వాడు పెళ్ళి చేసేసింది. ఇప్పుడు ఏం జరిగిందో మీరే కళ్ళారా చూడండి. రేపు మౌనిక విషయంలో కూడా అదే జరుగుతుంది, అదే ఖచ్చితంగా బయటికి వస్తుంది అని అంటూ బాలు అయితే ప్రభావతికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.